కర్కాటక రాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ఆర్థికంగా కొంచెం పరిస్థితి మెరుగుపడుతూ ఉంటుంది. రుణబాధ తగ్గుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారము లభిస్తుంది. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. సమయానుకూలంగా మీరు నిర్ణయాలు తీసుకోండి, మీకు మరింత కలిసి వస్తాయి. కర్కాటక రాశివారు ఈరోజు దుర్గాదేవికి ఎర్రటి పుష్పాలు సమర్పించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. శుభవార్తను వింటారు. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. సమయానికి చేతికి డబ్బు అందుతూ ఉంటుంది. అవసరమైతే తప్ప రుణం జోలికి వెళ్ళకండి. అనవసరంగా అప్పు చేయకూడదు. సింహరాశి వారు ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే పెద్దల యొక్క సలహాలు పాటించండి. మీకు మేలు కలుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు కొన్ని గోధుమలు నవగ్రహాల దగ్గర సూర్యుని దగ్గర పెట్టి నమస్కారం చేయండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు సాగి శుభవార్తను వింటారు. శ్రమ తక్కువగా ఉంటుంది, ఫలితం ఎక్కువగా ఉంటుంది. వ్యాపార రంగం లోపట కొన్ని కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ముఖ్యంగా మిత్రుల యొక్క సహకారము మీకు చాలా అవసరం ఉంటుంది. వారి ద్వారా మీకు కొంత మేలు కలుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం కూడా మీకు లభిస్తూ ఉంటుంది. ఈరోజు ముఖ్యంగా వినోదాల లోపల పాల్గొని ఆనందాన్ని పొందుతారు. కన్యారాశి వారు ఈరోజు నవగ్రహ స్తోత్రాన్ని చదివి సూర్యునికి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.